ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రాజకీయాలు ఇప్పటి వరకు జరిగి వేడివేడిగా ప్రజలు ఇప్పుడిప్పుడే వాళ్ళ యొక్క ఎవరి పనులకు వాళ్ళు చేరుకున్నారు. ఆ రాజకీయాల వేడిని మర్చిపోతున్నారు. ఆ సందర్భంలో ఇప్పుడు ఎంపీ వైసీపీ ఎంపీ vijayasai reddy మరియు గవర్నమెంట్ ఉద్యోగస్తురాలైన shanthi, వీరిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉంది. వీరిద్దరికి శాంతికి కొడుకు పుట్టాడు, ఆ కొడుకు విజయసాయిరెడ్డికే పుట్టాడని చెప్పేసి shanthi మాజీ భర్త ఈ యొక్క టాపిక్ని బయటికి తీశాడు. ఆయన బహిరంగంగా మీడియాకు వివరించడంతో రచ్చరచ్చగా సాగుతుంది. shanthi కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆమె ఏడుస్తూ తన యొక్క తనకు సాయిరెడ్డి గారికి ఎలాంటి సంబంధము లేదు, ఇది కావాలనే డబ్బు కోసమే, madanamohan అనే నా మాజీ భర్త తను డబ్బు కోసము, తన దగ్గర నుంచి డబ్బు లాగడం కోసము, లేదంటే నా దగ్గర నుంచి డబ్బు లాగడం కోసమే ఈ వ్యవహారాన్ని, తప్పుడు ప్రచారాన్ని ఆయన బయటికి తీసుకొచ్చాడని shanthi చెప్తున్నారు నిన్నటి ప్రెస్ మీట్లో. ఇప్పుడు ఇంకొక ఇంకొక విషయాన్ని కూడా madanamohan కొత్తగా ఇంకొక విషయాన్ని బయటికి తీశాడు. అదేంటంటే vijayasai reddy vijayasai reddyకి vijayasai reddy తనకు పిల్లలు లేరు, పిల్లలు లేని సందర్భంగా నాకు ఒక బిడ్డను కనివ్వాలి అని నాకు చెప్పారని shanthi నాకు చెప్పిందని చెప్పేసి madanamohan ఇప్పుడు ఒక కొత్త విషయాన్ని బయటికి తీసుకొచ్చాడు. సాయిరెడ్డి గారు పిల్లను నాకు బిడ్డను కనివ్వాలని చెప్పేసి అన్నారు, అందుకే నేను అది ఒప్పుకున్నానని కూడా నాకు చెప్పింది నా భార్య shanthi అని చెప్పేసి madanamohan ఒక కొత్త విషయాన్ని ఇప్పుడు వెలుగులోకి తీసుకొచ్చారు. అంతేకాదు, ఈయన బయట దేశాల్లో ఉన్నప్పుడు ఆయనకు సాయిరెడ్డి గారికి ఇలాంటి పర్ఫ్యూమ్స్ అయితే ఆయన బాగా వాడుతూ ఉంటారు, అవి ఇష్టపడుతూ ఉంటారు, ఇలాంటివి తీసుకురండి ఆయన అడుగుతున్నారని చెప్పేసి నేను విదేశాల్లో ఉన్నప్పుడు చెప్పారు. నేను కూడా ఒక నలభై వేల రూపాయలు ఆ పర్ఫ్యూమ్స్కు vijayasai reddy గారికి తెమ్మని చెప్పినటువంటి పర్ఫ్యూమ్కి నలభై వేల రూపాయలు పెట్టి తీసుకురావడం కూడా జరిగిందని కొత్త కొత్త విషయాల్ని ఇప్పుడు ప్రకటించడం జరిగింది shanthi మాజీ భర్త madanamohan. ఇప్పుడు ఇదంతా ఈ యొక్క రాష్ట్రంలో హాట్ టాపిక్గా ap లో మొత్తం కూడా గుసగుసలు కొనసాగుతున్నాయి. దీని మీద మరి vijayasai reddy గారు ఇంతవరకు కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇస్తానంటున్నారు, కానీ దీని మీద పూర్తి వివరణ మాత్రం ఇంకా కూడా ఆయన ఇవ్వలేదు. మరి ఇప్పుడు shanthi అంతకు ముందే vijayasai reddy బిడ్డను కనివ్వాలని చెప్పి నాకు చెప్పాడని shanthi చెప్పింది నిజమేనా? shanthi ఈ విషయాన్ని మళ్ళీ ఇప్పుడు ఏమైనా చెప్తారా? vijayasai reddy కూడా మరి నిజమే అని ఒప్పుకుంటారా? మరి ఇది ఏం జరగబోతుంది అనేది ap లోని ప్రజలంతా, రాజకీయ నాయకులంతా, మీడియా అంతా మీడియా ముందుకొచ్చి ఎవరు ఏం చెప్తారు చూడాలని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి. మరి చూడాలి, shanthi గారు అప్పుడు చెప్పారు అనేది shanthi గారు నిజమే అని ఒప్పుకుంటారా? vijayasai reddy గారికి ఇప్పుడు శాంతికి ఉన్నటువంటి బిడ్డ విజయసాయిరెడ్డికే పుట్టారని చెప్తుందా? చూడాలి. ఇప్పటికైతే విజయసాయిరెడ్డికి పుట్టలేదు, ఈ బిడ్డ నాకు వేరే రెండవ భర్తకు నేను madanamohan వదిలిన తర్వాత తనని పెళ్లి చేసుకున్నాను ఇష్టపడి, మా ఇద్దరికే పుట్టాడని చెప్పి స్పష్టంగా నిన్నటి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. కానీ madanamohan కొత్త కొత్త విషయాలు ఇప్పుడు చెప్పడం జరిగింది. దీని మీద shanthi రేపు రేపో ఎల్లుండో మరి ఈ యొక్క మీడియా ముందుకు వచ్చి మరి ఈ విషయాల మీద మరి పూర్తి క్లారిటీ ఇస్తుందనే మరి ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు.